మన తాతలు మంచి ప్లే బాస్ కదా డాడీ మన తాతలు కాదురామగండంలో పుట్టిన యతబా నువ్వు ఒక్క నిమిషం మా డాడీ ఇక్కడ వచ్చాడు నువ్వు ఎప్పుడు వచ్చావు నువ్వు ఎప్పుడు చాలా అడుగు మరి అంకలాంటి అది వచ్చారు అంకల్ మీరు తుపా ఎప్పుడు వచ్చారు వాడు ఎక్కడ మీ డాడీ మన పెళ్లి ఒప్పుకుంటారా మా నాన్న పైకేదో గంభీరంగా ఉంటాడు గాని టెంగ్రాడు పాపం బిజినెస్లో కూడా నన్నే ఫాలో అవుతాడు ఎలాంటి ప్రాజెక్ట్ అయినా నేను సైన్ చేస్తే చేస్తాడు మీ డాడీ సరే మీ మమ్మీ కూడా ఒప్పుకోవాలి కదా మమ్మీనా కిచెన్ కాక్రోచ్ వంట వండడం తప్ప ఇంకేమి నా పెళ్ళంటే క్యాటరింగ్ ఎవరని అడుగుతుంది గాని పొరపాటును కూడా పెళ్లి కూతురు ఎవరని పిచ్చిమాయి మీరే పొద్దు పోయొచ్చారు కాదు ఇది ఇండియా అది నాన్న చెప్తున్నావు కదా ఆ అమాయకుడు నేనే గుర్తుపట్లేదా అమ్మా అది కిచెన్ కాక్రోచ్ పిచ్చి మా అమ్మా నాన్న అసలు నేను ఇంకెక్కడ కూర్చోనంటే సారీ చెప్పడానికి మీకెలా తెలిసింది ఇలా ఇది మీ దగ్గర సౌందర్య ఐ లవ్ యూ నీకు సారీ చెప్పడానికి సముద్రం దాటొచ్చాను బై మిస్టేక్

ఏ కోడలు అత్తమావలకి సారీ చెప్పకూడదమ్మా వీడే తెల్లమ్మాయిన తెచ్చి కోడలు అంటాడు అని భయపడిపోయాను పదహారా నాల తెలుగు అమ్మాయిని తెచ్చాడు ఇంకేం కావాలి అమ్మా నేను ఇక్కడికి వచ్చింది వీళ్ళ కోసం కాదు నీ కోసమే మీ పెద్దవాళ్ళతో మాట్లాడి ముహూర్తాలు పెట్టుకోవడానికి ఇది నిజంగా ప్రేమ అయితే తన కోసం ఎన్నో అబద్దాలు ఆడినా తప్పులేదు నా కూతురు ప్రేమించిందంటే మీ అబ్బాయి గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు మా అమ్మాయి మీద నాకున్న నమ్మకం అలాంటిది నా ఆశలకి కూడా వారసుడు వీడేనండి నాకున్నది వీడు ఆశలకి ఆడపిల్లం కదా ఆ మాత్రం ఆరా తీయపోతే బాగుండదని మా ఓడి ఫీలింగ్ ఎన్ని వేల కోట్లున్నా అందులో ఒక్క రూపాయి కూడా అవినీతి లేదండి అంతవరకు గ్యారంటీ ఇవ్వగలను సంగతి సరే మీ సపరేస్తాడు అత్తయ్యా కూతురు సంపాదించిన ఇంకేం కావాలి మీరు ఎన్నైనా చెప్పండి అన్ని వేల కోట్లున్న మీరు మా ఇంటికి వచ్చి మా అమ్మాయిని అడగడం నిజంగా ఆశ్చర్యంగా ఉంది మా ఇంట్లో లక్ష్మి ఉంది మీ ఇంట్లో సరస్వతి ఉంది వాళ్ళిద్దరూ కలిస్తే రేపు పుట్టబోయే బిడ్డలకి అంతకంటే ఇంకేం కావాలి శివప్రకాష్ గారు ఈ పెళ్లి మా అందరికి ఇష్టమే దగ్గరలో మంచి రోజు చూసుకుని నిశ్చితార్థం పెట్టుకుందాం పెళ్లి మాత్రం అమెరికాలోనే బంధుమిత్ర సపరివార సమేతంగా అందరూ వచ్చేయాలి మీరంటే ధనవంతులు పర్వాలేదు మాకు విమానం టికెట్లు ఎవరగొట్టారు అందుకే మీ అందరి కోసం స్పెషల్ ఫ్లైట్ వేయిస్తాను ఎంత వస్తారు చెప్పండి చాలు ఉంటానండి మంచిదండి మంచి ఒకసారి కాశీకి వెళ్ళొద్దామా తప్పకుండా గురుగారు మీకు గుర్తుందో లేదో ఇరవై సంవత్సరాల క్రితం మీ చేతుల మీదుగా పేరు పెట్టి మాకు అప్పగించిన బిడ్డ వీడే ఓ శివపుత్రుడు రేపు సోమవారం మంచి రోజు బాబు చేత గంగా స్నానం చేయించండి దిష్టి మొత్తం తొలగిపోతుంది స్వచ్ఛమైన గంగా నదిలో గంగా హారతి కోసం వెయిట్ చేస్తున్నాను అవునా అవును గంగా హారత ఎంత లక్కీ విశ్వా ఏంటి నీకు కూడా చూడాలనిపిస్తుందా ఎప్పటి నుంచో అయితే ఇప్పుడే నీకు గంగా హారతి కళ్ళ చూపిస్తా కళ్ళ కత్తుకో అవునా ఎలా నేను నీకు ఇచ్చిన పెట్టుకో

ఏంటి రా ఎక్కడికెళ్ళలేదు అమ్మా నాకు స్నానం ఉన్నద్దు చెప్పాను కదా ఏంటి కాశీకి వచ్చి గంగ నదిలో స్నానం చేయకుండా వెళ్తావా చంపలేసుకో కళ్ళుపోతాయి అమ్మాయి కాన్స్ ఎనీథింగ్ బట్ నాకు కాశీ నుంచి త్వరగా వెళ్ళిపోవని ఉంది ఏం విశ్వ అరే ఆల్ నో రా నన్ను ఫోర్ ఏంటి వీడు ఇలా మాట్లాడుతున్నాడు పూజారి గారు చెప్పారు కదా దృష్టి తగిలిందని గంగలో మునిగితే అదే పోతుంది అమ్మా చెప్పింది చేయరా ఓకే బడానం చేయడానికి వచ్చారు అపవిత్రమైన చేతులు అస్థికలు కలపడానికి పనికిరా శాంతించండి వదిలేండి ఆలోచిస్తున్నాం టైం అయిపోతుంది రాయ్లే अम्मा ने ना रानू मे कंगा पड़कों देखिए आप घबराइए मत भगवान के दर्शन के लिए जबरदस्ती नहीं की जाती బాబు ఆ సంచిలో ఇక్కడ రెండు ఉన్నాయి ఏం తీసుకోవాలి ఆ ఎర్రగుట కట్టిని తీసుకురండి అయ్యా ఇంకోటి ఈ మధ్యనే మా ఆత్మీయులు ఒకరు కాలం చేశారయ్యా వారి అస్థికలు గంగలో కలపాలనేది వారి చివరి కోరిక ఆశీ చేరారా ఆ రాజా వారి కుటుంబ అస్థికల్ని గంగలో కలిపేశారు కదా నా వయసు సహకరించినంత వరకు ఆ అస్థికల్ని అన్ని నదుల్లోనూ కలపగలిగాను ఒక గంగా నదిలో మాత్రం కలపలేకపోయాను సరే అల్లుడు గారు వాళ్లతో కాస్త జాగ్రత్త అన్నా ఈ పంచగడ మమ్మల్ని మోసం చేశాడన్నా ఈ అస్థికల్ రాజావారి ఫ్యామిలీ ఉంటానా आ गया अभी मनोहर राजा वरस्तिक पूर्व का न तो मच्छी चेतर कर दिया